ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను అడుగుతున్నా, కేసీఆర్ కనుక ఉద్యమాలు చేసి తెలంగాణ దాకపోతే నీ ముఖానికి ముఖ్యమంత్రి ఐదు అని నేను అడుగుతా ఉన్నా. ఆయన ఆనాడు ఉద్యమం చేసి ఉండకపోతే ఎంతకైనా తెగింపుతోటి ముందుకు పోయి నా ప్రాణం భేనా మంచితే తెలంగాణ రావాలని చెప్పి కొట్లాడి తీసుకొస్తే ఈరోజు నువ్వు ఆ మాట మాట్లాడు. వాస్తవంగా మనం కూడా ఒకసారి ఆలోచించాలి. ఒక కార్యక్రమం కాదు, రెండు కార్యక్రమాలు కాదు, తెలంగాణ రాష్ట్రాన్ని తన గుప్పిట్లకు తీసుకొని పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఎవరు ఏ పార్టీ ఉన్నా, ఎవరు ఏ కులం ఉన్నా ఉద్యమంలో పార్టిసిపేట్ అయితేనే తెలంగాణ వచ్చింది. దాన్ని రావడానికి అనేక రకాల కార్యక్రమాలు, ప్రోగ్రామ్స్ ఇచ్చి తనకు తానే, ఇందాక వెంకన్న అన్నట్టు మనోళ్ళు అన్నట్టు తనకు తానే ముందుకొచ్చి నేను ఉద్యమంలో, నేను సైతం ఉద్యమంలో పార్టిసిపేట్ కావాలనే ఉద్దేశంగా ముందుకు రావడం జరిగింది. కేసీఆర్ చేసిన దీక్షకు పోతా ఉంటే ఇందాక సతీష్ గారు అన్నట్టు కరీంనగర్ మా దగ్గర అరెస్టు ఒక దొంగను అరెస్ట్ చేసినట్టు, ఒక కిడ్నాప్ చేసిన విధంగా రౌడీజం పోలీసులతోటి మరి ఎత్తుకొని పోయి ఖమ్మం జైల్లో పెడితే ఖమ్మంలో కూడా పదకొండు రోజులు దీక్ష చేస్తే ఇక చచ్చిపోతాడు కేసీఆర్, ఇక ఉండడు అనే అందరూ కూడా అనుకొని కంట నీటి పెట్టే తరుణంలో ఎందుకు ఇచ్చారే తెలంగాణ? తెలంగాణ కనుక ఇవ్వకపోతే ఈ టైంలో కాంగ్రెస్కు పుట్టగతులు ఉండవు, కాంగ్రెస్ తెలంగాణలో ఉనికి ఉండదు, కాంగ్రెస్లో మళ్ళా మనం ఏం మాత్రం లేవం, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ ఉవ్వెత్తున లేస్తారు, ఖచ్చితంగా అప్పటికప్పుడు ఇవ్వాలని సోనియా గాంధీ అప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, కేంద్రంలో ఉన్న అధికార పార్టీ నిర్ణయం తీసుకొని తొమ్మిదో తారీఖున డిసెంబర్ తొమ్మిది నాడు ఇచ్చారు, డిక్లేర్ చేశారు. అప్పుడు తెలంగాణ ప్రాంతం అంతా కూడా సంతోషంగా సంబరాలు చేసుకునే తరుణంలో మళ్ళీ మెలకలు పెట్టి మళ్ళీ అనేక రకాలు చేసి మళ్ళీ అనేక రకాల మరి ఆంధ్ర నాయకుల మాటలకు తలొగ్గి మళ్ళా నాలుగు సంవత్సరాలు నడిపారు. దానిలో కూడా తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా సకల జనుల సమ్మె అయితేంది, మరి వంట వార్పులైతేంది, బతుకమ్మ బోనాల పండుగ అయితేంది, ఎన్నో రకాల ఉద్యమాలు ఆంధ్ర వాళ్ళకు కనువిప్పయ్యే విధంగా రకరకాల ఉద్యమాలు చేస్తే ఇక తప్పేటట్టు లేదు అనే విధంగా అన్ని రాష్ట్రాల పార్టీలను కూడా కేంద్రంలో అన్ని రాష్ట్రాల పార్టీలను, అన్ని రాష్ట్రాల మాజీ ముఖ్యమంత్రులను కావచ్చు, ఎంపీలను కావచ్చు, ఏకతాటి మీదకి ఒక్కడే ఒక్కడు ఏకైక వ్యక్తి మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తీసుకొస్తే అందరి నోటితోటి పార్లమెంటులో మెప్పించి ఒప్పించి తెలంగాణ ఇచ్చే విధంగా చేసుకోగలిగితే తెలంగాణ వచ్చింది. ఈరోజు అంటాడు రేవంత్ రెడ్డి గారు, మా అమ్మ సోనియమ్మ కాళ్ళు కడిగి నెత్తిన పోసుకోవాలన్నాడు తెలంగాణ ప్రాంతంలో. నేను అడుగుతున్న నీకు సిగ్గు శరం కనుక ఉంటే మా కేసీఆర్ గారి ఫోటో పెట్టుకొని రోజు పొద్దున కాళ్ళు మొక్కి నువ్వు సెక్రటరీకి పోవాలి. ఎందుకు పోవాలయ్యా?
రోజు ఫోటో పెట్టుకొని మొక్కాలే. ఆయన పుణ్యమా నువ్వు ముఖ్యమంత్రి అయిన సిగ్గు అనిపించలేదు నీకు? నువ్వు ఈ విధంగా మాట్లాడే అర్హత కూడా లేదు నీకు. అసలు నీకు అట్లా కనుకంటే నీకు పుట్టగదులు కూడా ఉండవు. ఇవాళ సెక్రటరేట్ ఎవరు కట్టారండి? కేసీఆర్. ఆయన రూపురేఖలు మారుస్తాడట, ఆయన మా ఆయన చేసిన పనులను రూపాంతరం లేకుండా చేస్తాడట. ఎక్కడికి పోయినా కేసీఆర్ కనపడతాడు. ఇవాళ ఎస్ఆర్ఎస్పి కెనాల్ చూస్తే అలా కేసీఆర్ కనపడుతున్నాడు. ఇవాళ పంట పొలాల కాడికి పోతే కేసీఆర్ కనపడుతున్నాడు. నువ్వు మారుస్తావా?